శివానంద్ గారు, మీరేమైనా అనుకోండి, అతను అలా సీన్స్ మార్చడం నాకేం నచ్చట్లేదయ్యా. ఇలా రొమాంటిక్ సీన్లన్నీ మార్చుకుంటూ పోతే యూత్ని ఎలా అట్రాక్ట్ చేస్తాను చెప్పండి?
డైరెక్టర్ గారు కూల్ సార్, కూల్.
ఇక్కడ ఆడదాతా అంటే కూల్ అంటే అంటావే, ఎట్లా సాధ్యమవుద్ది
అవ్వాలి. ఇదంతా అమ్మాయి కోసమే చేస్తున్నాడని మనకి క్లియర్గా అర్థమైంది కదా
సార్? ఇప్పటి నుంచి అయినా మనం అనుకున్న సీన్లు తీద్దాం.
మీరేమైనా చెప్పండి అయ్యా, అతను అలా చేయడం వల్ల నా ఈగోకి లైసెన్స్ లేకుండా పోతుంది. అతన్ని ఎలా మేనేజ్ చేయాలి?
సార్, నేను అడగగానే నాతో షాపింగ్కి వచ్చినందుకు చాలా thanks. ఎందుకో మీతోనంత ఫ్రీగా అక్కడ ఎవరితోనూ ఉండలేకపోతున్నాను.
Really?
Wow, super driving sir.
నీకు డ్రైవింగ్ వచ్చా?
రాదు.
నేర్చుకోవచ్చు కదా.
అమ్మో, డ్రైవింగా? పొద్దున్నే ఐదు గంటలకు లేవాలి, స్టీరింగ్ తిప్పాలి, గేర్స్ వెయ్యాలి, బ్రేక్స్ వెయ్యాలి, ముందున్న వెహికల్స్ ని చూసుకోవాలి, వెనకొచ్చే వెహికల్స్ ని కవర్ చేయాలి. ఇన్ని పనులు నేను ఒక్కదాన్నే చేయాలా? అయ్య బాబోయ్, నా వల్ల కాదు.
ఏమైందో ఏమిటో ఈ వేళ ఎదమారిపోయేనే ఏదోలా, ఇది నేను కాదనే నమ్మేలా, నాతో నేనే లేనే నాలా, నీ జతలోనే నేను చేరానా, ఓ వరమేదో నిన్ను కోరానా, ఈ ప్రశ్నలకే బదులు అవునేనా, మారినా మనసే చేజారినా, ఎందుకో తొందరే నాలో నువ్వే పదమంటే, ఏమిటో సందడే నాలో నువ్వే తోడుంటే, మొదలయ్యే బంధమే ఏదో పేరే తెలియందా, దూరమే దూరమైపోయే తీరం వైపే తోసేసిందా, నేననే అనుకుంటే అంతలో నువ్వల్లే మారానే, నువ్వనే కలగంటే ఇంతలో నేనల్లే నింగిని దాటే ఎగిరానే తారలపైనే నడిచానే జాబిలి నాతో సావాసం చేయగా, రెప్పల చాటే తొలగేనే చూపులతోనే నీ రూపం నింపేశానే ఈ లోకం లేదుగా. కాదంటావో ఏమోలే కలిగే హాయే నీ వల్లే దేవతలాగే దిగి వచ్చావే. కొంచెం కొంచెం మునిగిపోయేలే మదిలో మైకం పొంగిపోయేలే, ఏదో మాయే జరిగిపోయేనే మనసే నీతో మౌనంగానే మాట్లాడేనే. పరిచయం అనుకుంటే ఇంతలో స్నేహంగా తోచిందే, స్నేహమే అనుకుంటే ఇంతలో ప్రేమల్లే తాకిందే.
అమ్మా, ధర్మం చేయండి అమ్మా. కాలానికే కరుణ లేని ఈ రోజుల్లో మనుషుల్లో మానవత్వం ఇంకా బతుకుందనడానికి నిన్ను చూస్తే అర్థమవుతుందమ్మా. మీరు చల్లగా ఉండాలి.
ఏం కావాలి మేడం?
ప్లేట్ చపాతీ.
ప్లేట్ చపాతీయా?
<laughs> జోక్ బాగుంది కదా? మంచి డ్రెస్ చూపించండి.
ఓకే రండి మేడం, ఇది చూడండి మేడం, బాగుంటుంది మీకు.
ఆమ్, మ్, దాని కిందది Please.
Yeah hello, tell me.
ఆహా, ఇది కూడా బాగాలేదు, డిజైన్ నాకు నచ్చలేదు, వద్దు.
ఈ డ్రెస్ చాలా బాగుంది మేడం, ఇది తీసుకోండి మేడం.
మ్మ్, ఈ డ్రెస్ చాలా బాగుంది. <laughs> వావ్ మ్మ్, మ్మ్, వావ్ నైస్, చాలా బాగుంది ఇది. ఆ, అమ్మో, ఇరవై రెండు వేలా? పదండి వెళ్దాం.
ఏంటి మరి డ్రెస్?
ఆహా, బాలేదు.
బాగానే ఉందిగా.
కలర్ ఏం బాగోలేదు, ఫుల్ వైట్ బాలేదు. వద్దు, వెళ్దాం పదండి.
బాగుంది అన్నారు కదా మేడం, బాగానే ఉంది కదా.
ఓకే.
వద్దు బాబు, నాకు నచ్చలేదు, ప్లీజ్.
ఎక్కడి నుంచో వస్తారు, డ్రెస్ బాగుందంటారు, రేటు చూసి మాట మారుస్తారు. ఇలాంటి వాళ్ళు రోజు పది మంది వస్తే చాలు, బిజినెస్ జరిగినట్టే.
నన్ను ఎందుకు ఇలా కట్టేశావు? ఎక్కడున్నా నేను? మాట్లాడవే.
ఏంటి గింజుకుంటున్నావు? జంపైపోదామనే.
పట్టుకో.
మనం ఇప్పుడు హైదరాబాద్ కి అరవై రెండో కిలోమీటర్ మైల్ రాయికి ఉత్తరంగా ఏడు పర్లాంగ్ల దూరంలో ఉన్నాం.
కమాన్ కమాన్, వేయ్ చెయ్యి వేయ్ వేయరా. అయ్యో, వేసాడు వేసాడు, అది అలాగే
ఇక్కడికి ఎవడు రాడు. అమ్మ చమత్కారి గుంటో రెండు చేతులతో ఆడి సంకల కింద నుంచి ఎట్టి ఆడి నడుము చుట్టేసుకోవడం Friendship.
వేయ్. Yes, come on, yes.
Break పడగానే ఇవే ఇవే ఈ ఫీలింగ్సే.
Wow.
ఇది కూడా ఫ్రెండ్షిప్పేనా? దీన్ని మీరు ఫ్రెండ్షిప్ అనుకుంటారేమో కానీ మేము అలా అనుకోం.
అవును, ఆ సీన్ ఏంటి అలా ఎంకరేజ్ చేస్తున్నావు?
అవును మరి, అమ్మాయి తిప్పుకున్నంతసేపు తిప్పించుకుని ఇప్పుడు తప్పించుకోవాలని చూస్తోంది, తప్పు కదా. అయినా I love you two అంటే తన సొమ్మేమైనా పోతుందా? అది సినిమానే కదా, రియల్ లైఫ్ కాదు కదా.
మరి రియల్ లైఫ్లో అలాంటి సిచ్యువేషన్ ఎదురైతే?
అప్పుడు అస్సలు చేయకూడదు. ముందు లైఫ్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి, ఆ తర్వాత ఏదైనా.
రేపు మనం తీయబోయే సీన్ ఈ సినిమాకు చాలా కీలకమైనది. హీరో హీరోయిన్ మధ్య జరిగే రొమాన్స్ను అడ్డం పెట్టుకుని మనం ఆ అమ్మాయిని బాగా ఎక్స్పోజ్ చేసి సెక్సీగా చూపించాలి. అప్పుడే యూత్ బాగా కనెక్ట్ అవుతారు.
అలా చేస్తే అమ్మాయి జీవితానికి ఇబ్బంది అవుతుందేమో.
అలా చెయ్యకపోతే మన కెరియర్కి ఎఫెక్ట్ అవుతుందయ్యా.
అదంతా తర్వాత సార్. ఆ సీన్ తీయటానికి ప్రొడ్యూసర్ గారు ఒప్పుకోవాలి కదా. అతను ప్రేమలో పడిపోలేదు సార్, మునిగిపోయాడు. భూమాకర్షణ శక్తి కంటే వాళ్ళిద్దరి మధ్యనున్న బంధమే ఎక్కువని ఫీల్ అవుతున్నాడు సార్, ఫీల్ అవుతున్నాడు.
సార్ ఇంతకీ మనం ఆ సీన్ చేయగలమా?
చెయ్యగలం. దానికి నా దగ్గర ఒక ఐడియా ఉంది.
మీ ఐడియా ఈ సినిమా నుంచి మనల్ని బయటపడేస్తుందా?
తప్పకుండా.
ఏంటి చెప్పు.
రేపటి లొకేషన్ గురించి మినిస్టర్ గారితో మాట్లాడతానన్నారు. అది తప్ప వేరే ఆల్టర్నేటివ్ మనకు లేదు సార్. మీరు ఒకసారి మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడి చెక్ ఇచ్చేస్తే లొకేషన్ కన్ఫర్మ్ అవుతుంది.
సరే, టూ డేస్లో మాట్లాడతాను.
టూ డేస్ అంటే అది ఎల్లుండే మనకు సీన్ సార్. రేపు ఎట్టి పరిస్థితుల్లోనూ లొకేషన్ కన్ఫర్మ్ కావాలి సార్.
ఓకే.
Okay sir. ఇప్పుడు ఆ అమ్మాయి స్నానం చేసి అందంగా రెడీ అయి బెడ్రూమ్లోకి ఎంటర్ అయింది. అదే టైంకి హీరో గిఫ్ట్ తీసుకుని ఎంటర్ అయ్యాడు.
Okay sir.
ఆ అమ్మాయిని చూడగానే తన ఫీలింగ్స్ మారిపోయాయి. దగ్గరగా వచ్చి ఆ అమ్మాయి మీద చెయ్యి వేశాడు. ఆ అమ్మాయి కూడా ఫీల్ అయింది.
ఓహో,
అప్పుడు ఆ అమ్మాయిని మెల్లగా బెడ్ మీదకి నెట్టాడు. ఇది సీన్.
ఓకే.
అర్థమైందిగా?
Okay sir.
బా తీయాలి.
ఓకే.
బెడ్రూమ్ అయితే నేరోగా ఉంటుందని హాల్లో ప్లాన్ చేశాను. ఎలా ఉంది?
సార్ బెడ్రూమ్ సీన్ హాల్లో ఒక్క సీన్ చాలు సంగనాకి పోవడానికి. సార్ మీరు super sir.
Thank you. అప్పుడు మిమ్మల్ని మెల్లగా బెడ్ పైకి నెట్టాడు. అది scene. Okay okay one monitor చేద్దాం.
Okay sir, done.
Okay sir.
Yeah,
Okay enjoy.
roll camera,
Rolling.
action.
ఇక ఈ సీన్ జరిగినట్టే. డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ గారు వచ్చారు.
ఏంటి సార్, అప్పుడే మీ పని అయిపోయిందా?
ఏ మీ పని కాలేదా?
నా పని ఏంటి సార్, మనం అనుకున్న సీనే కదా తీస్తున్నాం.
మనం అనుకున్న సీన్ తీస్తే ఓకే, నువ్వు అనుకున్న సీన్ తీస్తేనే ప్రాబ్లం.
నేననుకోవడం ఏంటి సార్,
మరి రెండు రోజుల తర్వాత ఉన్న సీన్ ఈ రోజే తీయాల్సిన అవసరం ఏం వచ్చింది? సమయానికి నేను మర్చిపోయిన చెక్ బుక్ కోసం వెనక్కొచ్చాను కాబట్టి సరిపోయింది, లేకపోతే
ఈ సినిమాకి డైరెక్టర్ని నేను, నేననుకున్నదే తీస్తా.
ఆహా, నేననుకున్నాను కాబట్టే ఈ సినిమా స్టార్ట్ అయింది. నువ్వు అది గుర్తుపెట్టుకో.
అంటే నువ్వు తప్పితే ఎవరు నాకు దిక్కులేరనుకున్నావా? నీ దగ్గర డబ్బుంటే నా దగ్గర క్రియేటివిటీ ఉంది.
ఆ క్రియేటివిటీని సక్రమంగా వాడుకో.
నీకు ఉపయోగపడుతుంది, ఇంతమంది టెక్నీషియన్స్కి ఉపయోగపడుతుంది. అంతేగాని నీ కెరియర్ కోసం ఇంకొక్కసారి
నీతో నీతులు చెప్పించుకోవాల్సిన అవసరం నాకు లేదు.
అయితే ఈ సినిమా చేయాల్సిన అవసరం నాకు కూడా లేదు.
ఈ సినిమా నేను చెయ్యను, నువ్వే చేసుకో.
నువ్వు చేసేదేంటి? నేనే ఈ సినిమా ఆపేస్తున్నా. Back up! Get out, everybody! Get out! Geetha,
నీకిదే ఆఖరి ఛాన్స్. ఇది గనక ఫెయిల్ అవుతే మోడలింగ్ లేదు, యాక్టింగ్ లేదు. నేను చెప్పినట్టు వినాల్సిందే.
Geetha, oh shit!
అది ఎప్పటికీ పడదు. అవునరా, అది పడాలంటే కాన్సన్ట్రేషన్ ఉండాలి. కాన్సన్ట్రేషన్ ఉండాలంటే మనసు ప్రశాంతంగా ఉండాలి. అది నీ దగ్గర లేదు.
ఏమంటున్నావురా?
అవునరా, అవుట్డోర్లో జరిగిందంతా నాకు తెలిసింది. డైరెక్టర్ నీ గురించి ఏదేదో మాట్లాడుతుంటే వాళ్ళ మీద కోపం వచ్చింది. ఆ తర్వాత ఆ అమ్మాయి గురించి తెలుసుకున్నాక బాధేసింది. మీ ఇద్దరూ అలా మాట మాట అనుకుంటే పంతం పెరుగుద్ది గాని ఫలితం రాదురా.
అంటే తప్పంతా నాదేనంటావా?
తప్పు ఎవరిదన్నది కాదురా. షూటింగ్ ఆగిపోవడం వల్ల ఎంతమంది జీవితాలు రోడ్డున పడ్డాయో తెలుసా నీకు? నువ్వు ఆ అమ్మాయిని ప్రేమించావు, కానీ ఆ అమ్మాయి మాత్రం తన కెరీర్నే ప్రేమించింది. ఆకాశంలో ఎగిరే గాలిపటానికి దారమే ఆధారం రా. తనకు మాత్రం ఆధారం, ఆదర్శం అన్నీ ఈ సినిమానే. చూసావా, నువ్వే ఇంత ఫీల్ అవుతున్నావంటే సంతోషాన్ని దాచుకోలేని, విచారాన్ని ఓదార్చలేని ఆ అమ్మాయి ఇంకెంత ఫీల్ అవుతుందో.
మరి నా ప్రేమ
మనం ప్రేమించిన వాళ్ళని సంతోషపెట్టడమేరా. అదే కదరా నిజమైన ప్రేమ.
అంటే ఇప్పుడు నన్ను ఏం చేయమంటావురా?
ఏం చేస్తే సంతోషపడుతుందో అది చెయ్యి.